దసరా పండుగ మరికొద్ది రోజుల్లో సమీపిస్తోంది. ఇలాంటి తరుణంలో చాలా మంది బెజవాడ కనకదుర్గమ్మ ఆలయాన్ని సందర్శించాలనుకుంటారు. ఏపీలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాల్లో కనకదుర్గమ్మ ఆలయం ఒకటి. ఈ ఆలయానికి నిత్యం భక్తులు తరలివస్తుంటారు. ఇక దసరా పండుగ వేళ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఇక్కడ భక్తులు బారులు తీరుతారు. ఎందుకంటే దసరా నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ ఎంతో ప్రత్యేకం. దసరా సమయంలో ఇంద్రకీలాద్రి దృశ్యాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. భక్తుల కోలాహలంతో పాటు భవానీ మాలధారులతో సందడి సందడిగా ఉంటుంది. ఆలయాన్ని సరికొత్తగా తీర్చిదిద్దుతారు. ప్రత్యేక లైటింగ్లతో ఆలయమంతా మెరిసిపోతుంది. నవరాత్రుల్లో భాగంగా కనకదుర్గమ్మ అమ్మవారు రోజుకో రూపంలో భక్తులకు దర్శనమిస్తుంటారు. ఇక ఈ ఏడాది ఇంద్రకీలాద్రిపై అక్టోబర్ మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు దసరా ఉత్సవాలు నిర్వహించనున్నారు. అక్టోబర్ పన్నెండున దసరా పండుగ సందర్భంగా శరన్నవరాత్రులకు కనకదుర్గమ్మ ఆలయం ముస్తాబవుతోంది. అధికారులు ఆ ప్రకారం ఏర్పాట్లు చేయనున్నారు. నిన్న ఉన్నతాధికారులు సమావేశమై చర్చలు జరిపారు. దసరా సమయంలో భక్తులు ఎక్కువ సంఖ్యలో అమ్మవారి దర్శనానికి విచ్చేస్తారు కాబట్టి వారికి అన్ని రకాల సదుపాయాలు కల్పించనున్నారు. ప్రతి ఏడాది లాగానే ఈసారి కూడా మూల నక్షత్రం రోజు అమ్మవారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ఈసారి సీఎం చంద్రబాబు పట్టు వస్త్రాలు అమ్మవారికి అందజేస్తారు. అందుకు తగిన విధంగా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. నవరాత్రుల్లో అమ్మవారి అలంకారాలు: అక్టోబర్ మూడవ తేదీన బాల త్రిపుర సుందరిదేవి, అక్టోబర్ నాలుగవ తేదీన గాయత్రీదేవి, అక్టోబర్ ఐదవ తేదీన అన్నపూర్ణాదేవి, అక్టోబర్ ఆరవ తేదీన లలిత త్రిపుర సుందరిదేవి, అక్టోబర్ ఏడవ తేదీన మహాచండీదేవి, అక్టోబర్ ఎనిమిదవ తేదీన శ్రీ మహాలక్ష్మీదేవి, అక్టోబర్ తొమ్మిదవ తేదీన సరస్వతీదేవి, అక్టోబర్ పదవ తేదీన దుర్గాదేవి, అక్టోబర్ పదకొండవ తేదీన మహిషాసురమర్దిని, అక్టోబర్ పన్నెండవ తేదీన శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఇన్ని రూపాలలో అమ్మవారి ఉత్సవాలు జరగనున్నాయి.